Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో పన్నీర్ స్వీట్కార్న్ పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఇంచుమించు మనకు బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అండ్ బాస్మతి రైస్తో చేసుకున్నామంటే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం బిర్యానీతో వెజిటేబుల్స్తోనే చేస్తాం కదా బిర్యానీ. సో ఈసారి ఇలా కూడా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి కావాల్సింది వచ్చేసి ఫస్ట్ ఇక్కడ నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో పన్నీర్ క్యూబ్స్ తీసుకున్నాను. దాని తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం టమాటో, స్వీట్ కార్ను, అలానే కొబ్బరి పాలు తీసుకున్నాను. కరివేపాకు, పుదీనా, కొత్తిమీర తీసుకున్నాను. దాంతోపాటు నేను ఇక్కడ బాస్మతి రైస్ వన్ గ్లాస్ తీసేసుకొని నానబెట్టి పెట్టుకున్నాను ముందుగానే. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పన్నీరు అది ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టాను. సో ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేసి యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీరు. సో ఆ పన్నీర్ పీసెస్ కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నేను ఇక్కడ ఫ్రై చేసి తీసుకుంటున్నాను పన్నీరు. సో మీకు కావాలంటే మీరు అలానే కూడా యూస్ చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ ఇలా వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందని ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్లో కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, అలానే కొంచెం ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక two to three minutes fry చేసుకున్నారంటే మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది అండ్ మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసేసుకొని కొంచెం కలర్ అంతా చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. సిమ్లోనే చేసుకున్నారంటే మనకు కొంచెం తొందరగా మాడిపోకుండా ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది మనకు కరెక్ట్ కలర్లోకి వస్తుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు ఫ్రై అయిపోయింది అది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే మనం సపరేట్గా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు ఏం చేయాలంటే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నా నేను. మనము స్వీట్ కార్న్ అనేది పచ్చివిగానే తీసుకున్నా నేను, నేనేం బాయిల్ చేయలేదు కాబట్టి. ఇప్పుడు ఊరికే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుందని చెప్పి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని స్వీట్ కార్న్ తీసుకొని కొన్ కొద్దిసేపు ఒక three to four minutes fry చేసుకున్నామంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కూడా ఫ్రై చేయాల్సిన పని లేదు. కొంచెం ఇది కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది కదా మనకు, అలానే సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నామంటే ఇలా ఉంటే సరిపోతుంది. మనం తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు మనము బిర్యానీ పులావ్ చేయడానికి ఫస్ట్ నేను స్టవ్ పైన కుక్కర్లో చేస్తున్నాను. ఇక్కడ కుక్కర్ పెట్టేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక two to three tablespoons oil add చేస్తున్నాను. దాని తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఆ రెండు కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, రెండు మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలానే రెండు యాలకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ కొన్ని జీడిపప్పులు యాడ్ చేస్తున్నాను. సో అది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఆ జీడిపప్పులు కూడా వేసి కొంచెం అవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. వేసుకుంటే పలావ్లో ఆ జీడిపప్పుల టేస్ట్ కూడా బాగుంటుందని నేను కొద్దిగా యాడ్ చేశాను. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆనియన్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అలానే పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో మనం ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో టమాటోస్ వేసుకుంటున్నాను. టమాటోస్ కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం కారం, అలానే కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి అలానే గరం మసాలా వేసుకుంటున్నాను. సో ఈ మసాలా అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాం కదా, సో కారం వేసేటప్పుడు మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత స్వీట్ కార్న్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మనకు తొందరగా ఉడికిపోతుంది కదా స్వీట్ కార్ను, సో మనం ఊరికే అలాగా ఫ్రై చేసుకుంటే చాలు. దాని తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. అలానే కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చూసినారంటే టమాటో కూడా కొద్దిగా సాఫ్ట్ అయింది కదా. సో దాంతోపాటు ఇవన్నీ మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఫ్రై అయిందంటే చాలు మనకి. ఇప్పుడు మనము ఇందాక మనము బియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదా, సో ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని బాస్మతి రైస్కి ఆ బియ్యం వేసుకుంటున్నాను నేను ఇక్కడ. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. సో ఎక్కువ మరీ ఫోర్స్ పెట్టి కలపకుండా ఊరికే అలాగా ఫ్రై చేసేసుకొని బియ్యాన్ని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. అండ్ మనం టెం ఇక్కడ టెంకాయ పాలు తీసుకున్నాం కదా, మీరు మరీ తిక్కుగా తీసుకోవద్దండి కోకోనట్ మిల్క్, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తీసుకోవాలి మనం. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను వన్ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో బాస్మతి రైస్కి వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one and half glass water సరిపోతుంది. సో నాకు ఇక్కడ హాఫ్ గ్లాస్ కంటే ఇంకా తక్కువే వచ్చింది కొబ్బరి పాలు. రిమైనింగ్ అంతా నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మరీ తిక్కుగా ఉందంటే కొబ్బరి పాలు ఎగుటైపోతుంది, మనం తినలేం కాబట్టి కొంచెం లైట్గానే ఉండాలి కాబట్టి దా ఆ ప్లేస్ మొత్తం నేను వాటర్ ఫిల్ చేసేస్తున్నాను. So one glass of water తీసుకున్నాను కొబ్బరి పాలతో పాటు. అలానే ఇంకొక హాఫ్ గ్లాసు, వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకోండి ఉందో లేదో అని. దాని తర్వాత లాస్ట్లో పన్నీర్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, సో అదే యాడ్ చేస్తున్నాను. సో ఇదే టైంలో మీకు సాల్ట్ తక్కువ అనిపించినా కారం తక్కువ అనిపించినా చూసి వేసేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకుంటున్నాను కుక్కర్లో. నేను ఇక్కడ టూ విజిల్స్ పెట్టినాను. సో టూ విజిల్స్ పెట్టినామంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మనం నార్మల్ బిర్యానీ ఎలా చేస్తామో సేమ్ అలానే. సో నేను టూ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో అండ్ టేస్ట్ కూడా అలానే ఉంది అండ్ చాలా బాగుంది. పన్నీర్ స్వీట్ కార్న్ పలావ్ అయితే మనకు రెడీ అయిపోయింది అండ్ టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Thanks for watching.